హాయ్ అండి. ఇలాంటి బాటిల్స్ మనం ఇంట్లో వాడుతూ ఉంటాం కదా, వీటిని క్లీన్ చేయాలి అంటే కొంచెం కష్టము. చెయ్యి అనేది లోపల వరకు పట్టదు. అలానే పెద్ద పెద్ద బ్రషెస్ తీసుకున్నా సరే లోన ప్రాపర్గా నీట్గా క్లీన్ అవ్వదు. ఈ బాటిల్స్ని వారానికి ఒకసారి కానీ 10 రోజులకు ఒకసారి క్లీన్ చేసుకోకపోతే బ్యాక్టీరియా, ఫంగస్ లోన బాగా గ్రోత్ అవుతుందండి. పాచి కూడాను పడుతుంది, మురికి కూడాను పట్టి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఈ బాటిల్లో స్టోర్ చేసిన వాటరు అలాంటివి మనం వాడుకోకూడదు కాబట్టి ఇంట్లోకి ఇలా సింపుల్గా అయితే బాటిల్ని క్లీన్ చేసేసేసుకోండి. దీంట్లో ఒక 2 స్పూన్ల వరకు రాళ్ళ ఉప్పు, అలానే ఒక స్పూన్ బేకింగ్ సోడా, ఒక నిమ్మ చెక్కని పిండేసి దాన్ని కట్ చేసి బాటిల్ లోపల వేసేసుకోండి. 2 స్పూనుల వరకు బియ్యం వేసేసుకొని ఒక గ్లాసు వేడి నీళ్ళు వేసేసుకొని బాటిల్ని ఇలా పైకి కిందకి మొత్తం కూడాను ఊపుతూ నీట్గా క్లీన్ చేసేసుకున్నామంటే మనకి నీచు కానీ బ్యాక్టీరియా, ఫంగస్ ఉన్న ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా పోతుందండి. మంచి స్మెల్ వస్తుంది. నచ్చితే ట్రై చేసి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.